City India News Telugu, ఇది చీకటి వెలుగు.
నా పేరు డాక్టర్ ఎబినేజర్. నేను SVKM school ప్రిన్సిపల్ని. మా స్కూల్ ఇక్కడ పోలేపల్లి సెజ్లో 2019 సంవత్సరంలో స్థాపించబడింది. స్థాపించబడ్డ సంవత్సరం నుంచి ఇప్పటివరకు కూడా ప్రతి సంవత్సరం మేము పిల్లల చేత ఈ కిడ్స్ ఫెస్ట్ అని ఒక కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఆ కిడ్స్ ఫెస్ట్లో భాగంగా పిల్లలే ఫుడ్ స్టాల్స్, గేమ్ స్టాల్స్ పెడతారు. ఆ ఫుడ్ స్టాల్స్, గేమ్ స్టాల్స్ పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్పొంది దాని నుంచి వచ్చిన అమౌంట్ అంతా కూడా ప్రతి సంవత్సరం పిల్లలే వెళ్ళి డొనేట్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ స్థానికంగా సన్నిధి ఆర్ఫనేజ్లో గత 3 సంవత్సరాల నుంచి ఈ రీతిగా మా వంతు సహాయం చేయడానికి మాకు అవకాశం కల్పించిన దేవుడికి, అలాగే దీన్ని ప్రోత్సహించిన సన్నిధి ఆర్ఫనేజ్ యాజమాన్యం వారికి మేము ఎంతగానో వందనస్తులున్నాం. అంతేకాదు, ఇంకా రానున్న దినాల్లో కూడా ఈ యొక్క సేవాభావం అనేది, ఈ సేవా తాత్పర్యం అనేది కొనసాగుతుందని మేము సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే పిల్లల్లో ఈ సేవా తాత్పర్యం అనేది చాలా ప్రాముఖ్యం. సమాజంలో ఉంటున్నాం కాబట్టి సమాజంలో మనం కూడా ఒక భాగమని, ఆ సమాజంలో ఉన్న వారికి మనవంతు సేవ చేయటం అనేది మన ఒక ప్రాథమిక కర్తవ్యం అనేది పిల్లలకి నేర్పటమే ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఇటువంటి మంచి సదవకాశాన్ని కల్పించిన రెడ్ క్రాస్ సొసైటీ వారికి, అలాగే ప్రోత్సహిస్తున్న మా యాజమాన్యానికి, మా యొక్క ఉపాధ్యాయులందరికీ, పిల్లలందరికీ ఎంతగానో మేము వందనస్తున్నాము. Thank you.